ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కుమారుడు అఖిరాను లాంచ్ చేసిన రామ్ చరణ్ అని తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కుమారుడు అకిరాను లాంచ్ చేసేది రామ్ చరణ్ అని తెలుస్తోంది. అకిరాను లాంచ్ చేసేది రామ్ చరణ్ అనే విషయం సినీ వర్గాల్లో ఇప్పటికే గుప్పుమంది. ఇప్పటికే అకిరాను వెంట తిప్పుకొని పవన్ కళ్యాణ్ తన వారసుడిగా హైలైట్ చేసిన సంగతి తెలిసిందే. పాన్ ఇండియాలోనే అకిరాని పరిచయం చేశాడు. పవన్ కళ్యాణ్ రెండో భార్య రేణు దేశాయ్ కుమారుడు అయిన అకిరా నందన్ ఇప్పటికే సినిమా రంగానికి సంబంధించి శిక్షణ పూర్తి చేశాడు.
అందం మరియు మంచి హైట్, యూత్ ఐకాన్ గా అకిరా నందన్ కు పేరుంది. దీంతో అకిరా నందన్ ను సినీ రంగానికి పరిచయం చేయడానికి తల్లి రేణు దేశాయ్తో పాటు తండ్రి పవన్ కళ్యాణ్ కూడా ఆసక్తితో ఉన్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వారసుడు అకిరా నందన్ తెరగేంట్రానికి ఏర్పాట్లు మొదలయ్యాయా అంటే ఏంద్రా బాబు, తెరగేంట్రానికి అంటే ఏంది? మళ్ళీ వేసుకో. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వారసుడు అకిరా నందన్ తెరంగేట్రానికి ఏర్పాట్లు మొదలయ్యాయా? అన్ని అనుకున్నట్లు జరిగితే ఇదే ఏడాది లేదా వచ్చే ఏడాది షురూ చేయబోతున్నారా అంటే అవుననే సమాచారం మెగా కాంపౌండ్ వర్గాల నుంచి బలంగా వినిపిస్తుంది. ఇప్పటికే అఖిరాను వెంట తిప్పుకుని పవన్ కళ్యాణ్ తన వారసుడిగా హైలైట్ చేసిన సంగతి తెలిసిందే. పాన్ ఇండియాలోనే అఖిరాని పరిచయం చేశాడు. దేశ ప్రధాని నరేంద్ర మోదీకి ఇంట్రడ్యూస్ చేయడం, అంతకుముందు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులు ఇప్పించడం, ఇవన్నీ కూడా అఖిరా ఎంట్రీకి సంబంధించిన సంకేతాలుగానే నెట్టింట వైరల్ అయ్యాయి. అయితే తాజాగా లాంచింగ్ పనులు వేగవంతమైనట్లు తెలుస్తోంది. అకిరాను లాంచ్ చేసే బాధ్యతలు mega power star Ram Charan తీసుకున్నాడని సన్నిహితుల సమాచారం. పవన్ కళ్యాణ్ ఆ బాధ్యతలు తనకే అప్పగించినట్లు వినిపిస్తోంది. స్టోరీ సెలక్షన్, డైరెక్టర్ ఎంపిక ఇలా ప్రతిదీ మొదటి ఫేజ్ లో రామ్ చరణ్ చూస్తాడట. అటుపై మెగాస్టార్ చిరంజీవికి రిఫర్ చేస్తారట. వాళ్ళిద్దరి స్క్రీనింగ్ పూర్తయిన తర్వాత చివరికి పవన్ ముందుకు స్టోరీ వెళ్తుందని సన్నిహితుల నుంచి అందుతున్న సమాచారం.